Medak జిల్లా మాసాయిపేట మండలం పలు గ్రామాల్లో నర్సాపూర్ MLA సునీత లక్ష్మారెడ్డి TRS Medak Lok Sabha అభ్యర్థి వెంకట్రామిరెడ్డి తరఫున ఇంటింటి ప్రచారం నిర్వహించారు. మాసాయిపేట మండల కేంద్రంలోని సాయిబాబా గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పనిచేసే వారెవరో పనిచేయని వారెవరో గుర్తించి ఓటు వేయాలని ఆమె ఓటర్లను కోరారు. మోసపూరిత హామీలతో కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కిందని ఆమె అన్నారు. తెలంగాణ అభివృద్ధి కేసీఆర్ తోనే సాధ్యమని, కేసీఆర్ హయాంలోనే వ్యవసాయానికి కాళేశ్వరం జలాలు, మల్లన్న సాగర్ జలాలు అందించారని, మిషన్ భగీరథ వంటి పథకాలతో ఇంటింటికి నల్లా నీరు అందించారని అన్నారు.
సాత్వికాయ నమః, శుద్ధ విగ్రహాయ నమః, శాశ్వతాయ నమః, ఖండపరశం ప్రజాయ నమః, పాశవిమోచకాయ నమః, గుడాయ నమః, పుష్పం దేవాయ నమః, మహాదేవ దేవాయ నమః, భూషదంతభేర్ముఖ్యగ్రహ హర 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 భగనేత్ర భేర్ముఖ్యగ్రహ సహస్రాక్ష సహస్రపాదేవ భగవతాయ మందాయ తారకాయ నానాభ్య పరిమళ వాసవడ పుష్పాన్ని పూజయామి. ధూపం.
తద్బాలాంకురాధనుషాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం శ్రీర్మే.
जय सेवालाल महाराज की जय। सेवालाल महाराज की।
ఎవరు పని చేస్తారు, ఎవరు పని చేయరు అనేది ఆలోచన. ఉట్టి మాటలు ఎవరు చెప్తున్నారు, పని చేస్తుంది ఎవరు అనేది ఒక్కసారి ఆలోచన చేసుకో. మేము మళ్ళీ ఊకూకే చెప్పాం. వాళ్ళకి కావాలని మోసం చేసుకుంటా ఓట్లు దండుకొని ఈ రోజు మీరేందో మేమేందో అంటున్నారు. కానీ కేసీఆర్ సార్ ఏంటంటే చెప్పిన మాట చెప్పినట్టు చెప్పని ఎన్నో చేసి మనకు సహాయం చేసి, ఇప్పుడు కూడా మళ్ళీ ఆయన బయటికి వస్తేనే మనకు నీళ్ళు వస్తున్నాయి కాళేశ్వరం నుంచి. మళ్ళీ అదే విధంగా ఇప్పుడు ఆయన బయటికి వస్తేనే మనకు సాగునీరు వస్తుంది, తాగునీరు వస్తుంది.
మిషన్ భగీరథ నీళ్ళన్నీ కూడా బంద్ చేసిండ్రు. కానీ మళ్ళీ ఆయన బయటికి వచ్చేసి ఎందుకు వస్తలేవు అని చెప్పేసి అడుగుతున్నారు. కరెంట్ ఎందుకు 24 గంటలు ఇస్తలేరు అన్నందుకు వాళ్ళు ఏమని చెప్తుంది తెలుసా? టీఆర్ఎస్ పార్టీలో ఎవరైనా మీటింగ్ పెట్టుకుంటే ఆడ కరెంట్ సప్లై లేకుండా ఆగిపోకుండా చూడండి అనే పరిస్థితి వస్తుంది వాళ్ళు. అంటే అంత ఘోరంగా ఉన్నారు వాళ్ళ పరిస్థితి. కాబట్టి మీరు ఆలోచన చేసి ఇండ్లు ఇచ్చినా, రేపు పెన్షన్స్ ఇచ్చినా, లేకుంటే మీకు ఇచ్చేటువంటి 2500 అన్నా, గ్యాస్ కోసమైనా, లేదంటే జీరో కరెంట్ గెలిపించినటువంటి ఎమ్మెల్యేగా ఇక్కడ ఇచ్చినటువంటి ప్రజాప్రతినిధులు పెద్దలందరి సమక్షంలో గట్టిగా పోరాటం చేస్తాం, ప్రభుత్వం నుంచి తీసుకొచ్చి మీకు ఇస్తాం. మళ్ళీ లేకపోతే వాళ్ళు ఏమైనా ఇవ్వకపోతే మీ ఒకటి ఇప్పించే ప్రయత్నం మేము చేస్తాం. మంచోడు వెంకట్రామరెడ్డి. ఇప్పుడు ఒక ఆయనకు యాక్సిడెంట్ అయింది, యాక్సిడెంట్ అయితే సావు బతుకులు పైసలు ఉన్నాయి, 4 రూపాయలు దానం చేసి ఊరుకోవచ్చు కదా, అట్లా చేయలేను. ఆయనకు బతికితే నేను మెట్లు ఎక్కి వచ్చి గుండు is going గుండు కొట్టించుకుంటా అని మొన్న తిరుపతికి పోయి ఎవరైనా ఇట్లా చేస్తారా? ఇంకొకరు ఏదైతే తల్లిదండ్రులు, ఆయన కలెక్టర్ కాబట్టి ఎవరు మా తల్లి తండ్రి ఇద్దరు చనిపోయిన మా పరిస్థితి ఘోరంగా ఉంది, మరి మేము చదువుకుంటున్నాం, మాకు చదువుకు పైసలు లేవా అంటే ఎవరికి దాన్ని చేస్తారు. తన సొంత పైసలు ఖర్చు పెట్టుకొని వాళ్ళిద్దరిని కూడా డాక్టర్లు చేసిండు, వాళ్ళిద్దరికి పెళ్లిళ్ళు చేసిండు. ఇప్పటికి వాళ్ళ ఆలన పంటి మంచి మనసున్నాడు, సేవ చేయన దృక్పథం ఉన్నటువంటి ఆయనని మనం గెలిపించుకుంటే మనకు లాభం జరుగుతుంది. ఇప్పుడు కూడా ఏమంటున్నాడు, వాళ్ళ 500 బోనస్ ఇప్పుడు ఇచ్చేటట్టు చేయమందాం. ఆ రోజు గ్యారంటీలు అన్ని ఇంటింటికి తిరిగి ఇచ్చిండ్రు కదా, దాంట్లో 500 కూడా ఉంది కదా బోనస్, దానికోసం ఇప్పుడు గట్టిగా అడగాలి. వడ్లకు అయిన తర్వాత ఖచ్చితంగా ఒక ఎకరాకు 500 రూపాయలు బోనస్ ఇస్తానంటే 2000 క్వింటాల్కి, సారీ క్వింటాల్కి 2200 రూపాయలు ఉండే అప్పుడు. ఇప్పుడు దానికి ఇంకా 500 వేస్తే 2750 రూపాయలు రావాలి మనకి. తెలుస్తుంది మీకోసం.
వాకిటి సునీతా లక్ష్మారెడ్డి గారు శ్రీమతి రావడం జరిగింది. చాలా సంతోషం. పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు అందరూ ఈ తాండాకు రావడం జరిగింది. ఎందుకంటే మీలో మనోధైర్యాన్ని నింపాలని చెప్పేసి కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి పనులు మీ అందరి కళ్ళ ముందే ఉన్నాయి. ఈ తాండాలో ప్రతి ఇంటింటికి సీసీ రోడ్ అయింది, అన్ని వసతులు అయినాయి. తాండాలలో ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది గౌరవ మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి పాలనలో. అట్లాగే మీ సేవాలాల్ గుడిని కూడా చాలా చక్కగా నిర్మించుకోవడం జరిగింది. ఆ నిర్మాణానికి గౌరవనీయులు మన సునీతా లక్ష్మారెడ్డి గారు వారి ఉదార స్వభావంతో దాదాపు ఒక 4 లక్షల రూపాయలు వెచ్చించి మొత్తం మందిరాన్ని కంప్లీట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఎన్నో ఏళ్ల నుంచి ఆ గుడి కంప్లీట్ కాలేదు, మేడం గారి చేతి మీదనే కంప్లీట్ అయిపోయి మనం ఓపెనింగ్ కూడా చేసుకున్నాం. చాలా సంతోషం. మనం కడుతున్నాం, సేవాలాల్ గుడి దగ్గరనే మాట్లాడుతున్నాం. కనుక ఏమి ఎవరు చెప్పినా ప్రలోభాలకు గురితే ఇది కాకుండా, ఎవరు డబ్బులు ఇచ్చినా మంది ఇచ్చినా దీని కాకుండా, మనం పార్లమెంట్ అభ్యర్థి ఏమంటే మెదక్ జిల్లా కలెక్టర్ ఉండే ఇంతకుముందు.
కేసీఆర్ సార్ ఇచ్చిన రైతు బీమానే వస్తుంది. ఇంకా మళ్ళీ 15 తారీఖు అయితే పోతుంది. కాబట్టి ఇండ్లు ఇస్తా అన్నాడు, వచ్చినాయా? గృహలక్ష్మి ఇస్తా అన్నాడు, ఇయ్యలే. కౌలు రైతులకు 12,000 ఇస్తా అన్నాడు, వచ్చినాయా? రైతు కూలీలకు 12,000 ఇస్తా అన్నాడు, వచ్చినాయా? ఏం రాలేదు. గుర్తు పెట్టుకోండి మరి. కేసీఆరా? కేసీఆర్ చేయలేదా? రేవంత్ రెడ్డి? రేవంత్ రెడ్డి చేయలేదు. రేవంత్ రెడ్డి చేయలేదు. రేవంత్ రెడ్డి వాళ్ళకి తెలుస్తలేదా? రేవంత్ రెడ్డి. అయితే ఇప్పుడు గ్రూప్ ఇవన్నీ కూడా మనకు కేసీఆర్ సార్ చేసినప్పుడు మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు వెంకట్రామరెడ్డి మీరేమో నన్ను గెలిపించుకున్నారు. మీరు ఈ గుడికి పైసలు కావాలంటే దగ్గర దగ్గర మంచిగా 3.5 లక్షలు పెట్టి మొత్తం వేసినాం, బండలు వేసినాం. మమ్మల్ని మాత్రం మీరు బండ కొట్టిరు. కొట్టిరా లేదా ఈ తాండాల? ఈసారి అట్లనే చేస్తారా? మళ్ళీ చేస్తారా? తెలిసిందా ఎవరు పని చేసేవాళ్ళు, ఎవరు పని చేయని వాళ్ళు తెలిసిందా లేదా? కాబట్టి ఇప్పుడు వేయండి మీరు ఖచ్చితంగా. మళ్ళీ కేసీఆర్ సార్ వస్తారు, మీకు అందరికి అండగుంటాం. ఇప్పుడు మన ఎంపీ క్యాండిడేట్ గా, నన్నేమో ఎమ్మెల్యేగా గెలిపించింది కదా, ఇప్పుడు ఎంపీ క్యాండిడేట్ గా మన వెంకట్రామరెడ్డి అని చెప్పేసి మన కలెక్టర్ ఉండే ఇక్కడ ఉండే, ఇది తల్లి కలెక్టర్ ఉండే, కలెక్టర్ ఉండి మన ఎస్టీ తాండాలలో ఏవైతే పరంపోగు భూములు ఉండే కదా, forest right act, దానికోసం పనిచేసి మనకు పట్టాలు కూడా ఇప్పించింది వెంకట్రామరెడ్డి గారు. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆయనను మనము ఎంపీగా నిలబెట్టింది కేసీఆర్ సార్. ఆయనను గెలిపించుకుంటే ఏమంటుండంటే, ఆయన మన పిల్లలు చదువుకుంటున్నారు, చదువుకున్న పిల్లలు చాలా మంది ఉన్నారు ఇప్పుడు. వాళ్ళ కోసం, నిరుద్యోగ యువత కోసం సంవత్సరానికి రెండు సార్లు జాబ్ మేళా పెడతా అంటుండు, ప్రైవేట్ గా ఉద్యోగాలు ఇప్పిస్తా అంటుండు. తర్వాత చదువుకునే పిల్లలు కోచింగ్ లో పోతున్నారు, హైదరాబాద్ పోయి హాస్టల్లో ఉండి డబ్బులు కట్టుకుంటా ఫీజులు పెట్టుకుంటా ఆడనే ఉంటున్నారు. కాబట్టి ఇప్పుడు మన కోసం ఒక ఫంక్షన్ హాల్ కట్టించేసి మన పిల్లలకి మరి కోచింగ్ సెంటర్ పెడతా అంటారు ఫ్రీగా, నయా పైసలు లేకుండా మన పిల్లలు చదువుకునే విధంగా ఐఏఎస్ లకు కానీ, ఐపీఎస్ కానీ, మరి అదే విధంగా మన గ్రూప్స్ కి కానీ ప్రిపేర్ అయ్యేందుకు ఫ్రీగా చదివిస్తా అంటుండు. మరి అదేవిధంగా పిల్లలు చదువుకున్నారు, ఇప్పుడు ఐటీఐ అవన్నీ చేసుకున్నారు, కానీ ఉద్యోగాలు రావాలంటే మీకు స్కిల్ లేదని ఇస్తలేరు. అందుకనే వాళ్ళకి ఏంటంటే మంచి స్కిల్ డెవలప్ అయింది. అంటే ఏది ఎట్లా చేయాలి, కార్పెంటర్ వర్క్ ఎట్లా చేయాలి, ప్లంబర్ వర్క్ ఎట్లా చేయాలి, ఫ్లోరింగ్ ఎట్లా చేయాలి, బిల్డింగ్ ఎట్లా కట్టాలి, ఇవన్నీ కూడా మంచిగా నేర్పిస్తా అంటుండు. మరి అటువంటి వాళ్ళు కావాలనా, సొంత పైసలు పెట్టి మన కోసం సేవ చేసేటోళ్ళు కావాలా, లేదా అంటే ప్రభుత్వం వస్తే చేస్తాం లేకుంటే ఊరుకుంటాం అంటే వాళ్ళు కావాలా? వెంకట్రామరెడ్డి గారి గురించి ఆలోచన చేయండి. సొంత డబ్బులతోని మనకు సహాయం చేస్తా అంటున్నారు. కేసీఆర్ గారు ఆశీర్వదించి పంపించారు. మీరందరూ కూడా కారు గుర్తుకు ఓట్లేసి గెలిపియండి. గెలిపించిన తర్వాత నేను మళ్ళీ అదే విధంగా ఎంపీ గారు ఇద్దరం, మేమందరం పెద్ద నాయకులందరూ వచ్చిండ్రు ఇప్పుడు అందరం కలిసి మీకు అందుబాటులో ఉంటాం, మీ కష్టసుఖాల్లో పాలు పంచుకుంటాం. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కూడా ఎవరేం భయపడాల్సినటువంటి అవసరం లేదు. ప్రతి పని మేము చేసి పెడతాం. వాళ్ళు ఏమంటారు, కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు, పైన కాంగ్రెస్ ఉంది, మరి కింద బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉంది, ఏం చేస్తారు అంటున్నారు. ఎమ్మెల్యే ప్రోటోకాల్ ఎమ్మెల్యేకే ఉంటది, ఏమైనా అధికారం ఎమ్మెల్యేకే ఉంటది. వాళ్ళు ఇయ్యకపోతే వాళ్ళ మెడలోంచైనా తీసుకొచ్చి మీ పనులు చేసి తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే వాళ్ళు ఏదో తప్పుడు ప్రచారం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. గుర్తుపెట్టుకొని మీకు తాగునీటి సమస్య తీరుస్తాం, మీకు చిన్న చిన్న సమస్యలు ఉన్నా మళ్ళీ మన తాండాలోకి వస్తాం, మేమందరం రాసుకుంటాం, సమస్యలు పరిష్కరించడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఉట్టి మాటలు చెప్పి ఓట్లు దండుకున్న వాళ్ళకి వేస్తారా, ఏం చెప్పకుండా వేసినటువంటి కేసీఆర్ సార్తో ఉంటారా, మీరే నిర్ణయం చేసుకోండి. పని జరిగితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చెప్పిన హామీలని, 6 గ్యారెంటీలని, ఒక బస్సు ఒకటి మంచిగా అయిందమ్మా, అవునా కదా? అది ఒకటి అయింది, కానీ ఇక మిగిలింది ఏది కాలేదు కదా. 6 గ్యారెంటీలు కంప్లీట్ చేసినాం అంటున్నారు. కాబట్టి మీరు ఆలోచన చేసి పని చేసే వాళ్ళకి, మీకోసం పని చేసే వాళ్ళ గురించి ఆలోచన చేయండి. కేసీఆర్ గారు సార్ ముహూర్తం, కాలు ముహూర్తం బాగుంది కాబట్టి మనకి పంటలు ఒక్క గుంట కూడా వదలకోకుండా పంటలు వేసుకున్నామా లేదా ఆ రోజు? ఈ రోజు సగం సగం వేసుకున్నాం, ఉన్న సగంలో సగం ఎండిపోయినాయి. మళ్ళీ మన జయరాం తండాకు పోయినా నేను, పాపం వాళ్ళైతే ఏడుస్తున్నారు, మా 7 ఎకరాల పొలం వేసుకుంటే 5 ఎకరాలు ఎండిపోయింది, నీళ్లు లేవు, కరెంటు చక్కగా వస్తలేదు, మరి 1500 పశువులకు ఇచ్చేసిన అని చెప్తున్నారు. వేసిన పంట మొత్తం కూడా పశువులకు ఇచ్చేసిన 1500. మరి కేసీఆర్ సార్ ఉన్నప్పుడు ఇట్లా జరిగిందా? కాబట్టి మీరు ఆలోచన చేయండి.